ఒకసారి Political Analyst బండా Ram Mohan గారితో మాట్లాడదాం. Ram Mohan గారు,
శ్రీనివాస్ గారు చెప్పండి.
ఓవరాల్గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రెండో వార్షికోత్సవం ఏదైతే ఉందో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తేదీ నుంచి ఏడవ తేదీ వరకు వార్షికోత్సవాలు, అదే క్రమంలో ఎనిమిది తొమ్మిది తేదీల్లో గ్లోబల్ సమ్మిట్ని నిర్వహించిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఈరోజు కూడా ఆయన మరి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళారు, ఒక వెయ్యి కోట్ల ప్యాకేజీని కూడా ప్రకటించారు. సో గ్లోబల్ సమ్మిట్ హిట్ అని కాంగ్రెస్ చెప్తోంది, ఫట్ అని చెప్పి బీఆర్ఎస్ అంటుంది. నిజంగా గ్లోబల్ సమ్మిట్ లక్ష్యాలకు మొదటి అడుగు పడిందని చెప్పి కూడా మరి చెప్తున్న నేపథ్యంలో దీన్ని ఎలా చూడొచ్చు, మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
శ్రీనివాస్ గారు, మీకు నైన్టీ నైన్ ప్రేక్షకుల నమస్కారం. మంచిదే. ఇప్పుడు కోడలు అడిగినట్టు కొడుకు అత్తను, నేను కొడుకుని కంట అత్త ఇష్టమైన, ఏ ఆ ఫస్ట్ అత్త అయితే ఉండదు కదా, తప్పనిసరి కొడుకుని కంట అన్నా బిడ్డను కంట అన్నా ఓకే అంటారు, సమస్య లేదు. ఇప్పుడు మనం కూడా ప్రజలమైన తెలంగాణ ప్రజలమైన మనందరం కూడా మంచి చేస్తే ఒప్పుకుందాం, దాని లేదు. నా ఉద్దేశం అంటే ఒకటి నుంచి ఏడు దాకా విజయోత్సవాలు, తర్వాత ఎనిమిది తొమ్మిది గ్లోబల్ సమ్మిట్. ఎట్లాగో ప్రతిపక్షాలు శాపనార్థాలు పెడితే కాదంటాయి. కానీ నా ఉద్దేశం ఏంటంటే విజన్ డాక్యుమెంట్ సంకల్ప బలం గొప్పదంటున్నాం. సంకల్పం చేశారు, సంకల్పం సాకారం కావాలంటే టైం పడుతుంది, వెంటనే కాదు కదా. ఒక బిడ్డ పుట్టడానికి తొమ్మిది నెలలు పడుతున్నప్పుడు ఒక సంకల్పాన్ని సాకారం చేసుకోవడానికి మూడేళ్ళ టైం ఉన్నది. ఈ మూడేళ్లలో సాకారం చేస్తే మంచిది అంటున్నాను, ఆశావంతులు. సరే, ప్రతిపక్షాలు గతంలో ఏం చేసినా మర్చిపోయి ఇప్పుడు అంటుంటారు, వాళ్ళేమో అంత ఫెయిల్యూర్ అంటారు, అది మన గ్లోబల్ సదస్సు కాదు లోకల్ సదస్సు అని వాళ్ళు అంటారు. మొత్తం మీద ఈ విజన్ డాక్యుమెంట్ ఏదైతుందో అది నిజంగా సాకారం అయితే తెలంగాణ అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. అంటే కలలు కానివ్వండి, దాన్ని సాకారం చేసుకోండి అని మన అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ అన్నారు, మాజీ రాష్ట్రపతి, దివంగత రాష్ట్రపతి. కనుక కలలు కనడం మంచిది, కానీ పగటి కలలు కనొద్దంటున్నా నేను. కలలు కనడం మంచిదే, కానీ పగటి కలలు కంటే ఏమవుతుంది, దాన్ని సాకారం చేయడం కష్టం అవుతుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ కనుక మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు సగం కూడా తీరలేదని ఇటు పక్క ప్రతిపక్షాలు ఎత్తిపొడుస్తున్నాయి కదా. అందుకని ఏమంటున్నానంటే రెండు దిక్కులా చూడొచ్చు, రెండు మనం చూసే దృక్పథాన్ని బట్టి ఉంటాయి శ్రీనివాస్ గారు. ఇప్పుడు మీ వెనుక ఆ రెడ్ మన బ్యాక్గ్రౌండ్ నాకు కనపడుతుంది, నా వెనుక బ్లూ గ్రీన్ బ్లాక్ బ్యాక్గ్రౌండ్ మీకు కనపడుతుంది. అంటే వెనుక ఉన్న సంగతి ఎదుటి వారికి కనపడుతుంది, మనకు కనపడదు, మన కళ్ళు ముందుకే ఉంటాయి. కనుక నేనేమంటున్నానంటే ఈ విజన్ డాక్యుమెంట్ విషయంలో మూడు జోన్లుగా చేయడం, అంటే క్యూరు, ప్యూరు, రేరు రెండు జోన్లు చేయడం. అట్లాగే ఆరు మన తెలంగాణ అంటే నడిబొడ్డున హైదరాబాద్ కు ఆరు దిక్కులా ఉన్న అటు నిజామాబాదు, కరీంనగరు, మన అట్లా పోతే మన వరంగల్ జోన్లు అటు పక్కన పైకి ఉత్తరానికి, తూర్పు అయితేనేమో నల్గొండ జిల్లా, నల్గొండ అట్లాగే దక్షిణానికి అయితే మహబూబ్ నగర్, తూర్పు పశ్చిమానికి అయితే జహీరాబాద్ నిమ్స్, అంటే జహీరాబాద్ పరిశ్రమల గురించి ఒక రకంగా చెప్పాలంటే మంచి విజన్ డాక్యుమెంట్ ప్రదర్శించారు, బాగుంది. కానీ అది సాకారం కావాలంటే ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే కేవలం వాళ్ళు డబ్బులు మూటలు కట్టుకునే ఎవరు రారు, అగ్రిమెంట్లు కుదిరినాయి, అగ్రిమెంట్లు కుదిరిన దాన్ని బట్టి వాళ్ళకు భూమి కేటాయించాలి, దాని తర్వాత నీళ్లు ఇవ్వాలి, దానికి అవసరమైన పరిశ్రమలు కానీ దేనికైనా సరే నీళ్లు ఇవ్వాలి, తర్వాత రోడ్ల కనెక్టివిటీ పెంచాలి, విద్యుత్ ఇవ్వాలి. అట్లా ఇవన్నీ కూడా అయినప్పుడు మాత్రమే సాకారం అవుతాయి కదా. అందుకని నేనేమంటున్నానంటే ఇవాళ మొదలైంది రేపు సాకారం అయ్యే పరిస్థితులలో చేసుకునే క్రమంలో కొంత అవరోధాలు ఉంటాయి.
దాన్ని అధిగమించడమే గొప్ప అంటున్నాను. కానీ లక్ష్యాలు ఘనంగా పెట్టుకున్నప్పుడు అంత ఘనంగా పనిచేయాలి. ఇవాళ తెలంగాణ మొత్తం ఆ విలువ ఏదైతుందో పద్దెనిమిది లక్షల కోట్లు మాత్రమే ఇవాళ, అంటే జీడిపి అవన్నీ చూసుకుంటే పద్దెనిమిది లక్షల కోట్ల నుంచి ఎక్కడికి ఎగ ఎగబాగుదాం అనుకుంటాం మనం? మూడు ట్రిలియన్ డాలర్లు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంది. కేవలం ఇంకొక తొమ్మిది సంవత్సరాల్లో వన్ ట్రిలియన్ డాలర్ అంటున్నాం. సో చాలా మందికి, మీకు నాకు తెలుసు కానీ చాలా మందికి ఇప్పుడు ట్రిలియన్ అంటే ఏంది, బిలియన్ అంటే తెలియని పరిస్థితి ఉంటుంది. కనుక నేను మామూలు భాషలో చెప్పాలంటే వన్ ట్రిలియన్ డాలర్ అంటే తొంభై లక్షల కోట్లు. మన భారతదేశ మొత్తం జీడిపి ఇవాళ చూసుకుంటే నాలుగున్నర ట్రిలియన్ డాలర్లు. ఐదు ట్రిలియన్ డాలర్లకు ఎదగడానికి నైన్టీన్ థర్టీ వన్ పెట్టుకున్నాం మనం. అంటే ఇంకా ఆరేళ్ళు, ఐదేళ్ళు ఆరేళ్ళు పెట్టుకున్నాం దేశ మన జీడిపిని చూసుకుంటే. అటువంటి అప్పుడు మనము బొంబాయి ఆర్థిక నగరం కదా, ఆర్థిక రాజధాని మనకి ఇండియా, అది యాభై నాలుగు లక్షల కోట్లే ఉన్నది. అంటే వన్ ట్రిలియన్ డాలర్ కూడా లేదు మొత్తం అంతా కలిస్తే. అటువంటి అప్పుడు మనం పద్దెనిమిది లక్షల పద్దెనిమిది లక్షల మన కోట్ల నుంచి ఎక్కడికి పోవాలి మనం? తొంభై లక్షల కోట్లకు పోవాలి. వన్ ట్రిలియన్ డాలర్ అంటే తొంభై లక్షల కోట్లు. ఈ తొంభై లక్షల కోట్లు చేరుకోవడానికి తొమ్మిది లక్ష తొమ్మిది సంవత్సరాలు పెట్టుకున్నాం. అంటే ఇప్పుడు ఇప్పుడున్న దానికి ఐదింతలు పెరగాలి కదా. ఒక రకంగా చెప్పాలంటే ఒకే మన టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా దీనికి ఐదింతలు కాదు, పదిహేను వంద పదిహేను వందల శాతం పెరగాలి. ఆశపడదాం, తప్పులేదు, కానీ అత్యాశ పడకూడదని నా ఉద్దేశం. అందుకని కలలు గందాం, సాకారం చేసుకునే క్రమంలో ఈ పద్దెనిమిది లక్షల కోట్ల మన జీడిపిని మెల్లమెల్లగా అంచెలంచెలుగా వచ్చే పదేళ్లలో తొంభై లక్షల కోట్లకు ఆ చేరుకుందామని ఆశపడుతున్నాను, తప్పులేదు అంటున్నాను. కానీ ఆ దాని క్రమంలో ఇప్పుడు చేయాల్సిన పని ఏమిటి అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్షాలు విమర్శించిన దాన్ని కూడా కొంత లెక్కలో తీసుకోవాలి. ఎందుకంటే మింగమెతుకు లేదు మీసాలకు సంపెంగ నూనె అని వాళ్ళు అంటున్నారు. అంత నిరాశ పడాల్సిన అవసరం లేదు, అంత ఆశపడాల్సిన అవసరం లేదు. మధ్య మార్గంగా నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఎట్లా అంటే రేవంత్ రెడ్డి గారి మాటలే విందాం. ఆయన మన ఇటీవల డిఏ మన ఉద్యోగులు డిఏ పెంచమనంటే డిఏ చెల్లించమని అడిగితే ఆయన మాట అన్నాడు, నన్ను కోసిన డబ్బులు లేవు, మన మొత్తం ఆదాయం కలిపితే నెలకు పద్దెనిమిది వేల కోట్లే ఉన్నది, కానీ ఆదాయ ఖర్చు మాత్రం ఇరవై ఐదు వేల కోట్ల కావాల్సి వస్తుంది నెలకి అని చెప్పేది. ఏడు వేల కోట్లు లోటు ఉన్నది ఒక నెలకి, అంటే పన్నెండేళ్ళు ఎనభై నాలుగు, అంటే నా ఉద్దేశం సంవత్సరానికి ఓ లక్ష కోట్ల లోటు ఉన్నది. మరి అంటే వచ్చే మూడేళ్ళు అంటే మూడు లక్షల కోట్ల లోటు ఉన్నది. ఏది ప్రభుత్వం నడపడానికే శ్రీనివాస్ గారు, కేవలం ఇది అభివృద్ధి పనుల కోసం కాదు, ఉద్యోగుల జీతభత్యాలు, అట్లాగే మనకు ప్రభుత్వంలో అప్పులు కట్టడం, పాత ప్రభుత్వం చేసిన ఈ ప్రభుత్వం చేసిన అప్పులు వడ్డీ కట్టడం, మూడోది ఏంటంటే సంక్షేమ పథకాలు. ఈ మూడింటికే ఇరవై ఐదు వేల కోట్లు కావాల్సి వస్తుంది. ప్రభుత్వం నడపడానికి ఇంధనం ఇరవై ఐదు వేల కోట్లు కావాలి. మరి అటువంటి అప్పుడు మిగతా అభివృద్ధి పనులకు అప్పులు తీసుకురావాల్సింది కదా అన్నాను. ఆయన మాటలనే ఈ ప్రతిపక్షాలు తీసుకుంటున్నాయి ఇప్పుడు అంటున్నాను, మనం కూడా తీసుకోవాల్సిందే. కనుక నేనేమంటున్నా అంటే ఆదాయ వనరులు పెంచడం ఎట్లా, దాంతోపాటు నేను ఇవాళ ఒక పన్నెండు కిలోమీటర్లు ఇప్పుడు మీకు మీ డిబేట్కి వచ్చే ముందు పన్నెండు కిలోమీటర్లు రూరల్ రోడ్డే ఎంత అధ్వానంగా ఉందో, గంట బాగు పట్టింది నాకు రావడానికి. మరి మనం రోడ్డు ఎప్పుడు బాగు చేసుకున్నాం, మౌలిక వసతులు ఎప్పుడు చేసుకున్నాం? ఇది విడిచిపెట్టి మన పెద్ద ఎత్తున గ్లోబల్ సదస్సు చదువుకున్న దెబ్బ చదువుకుంటే లాభం లేదు. మంచిది, నేనైతే పూర్తిగా ఆహ్వానిస్తున్నాను. నిన్న వరకు చెప్పానంటే లోకలా గ్లోబల్ తర్వాత సంగతి, కానీ ఒక విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేయడంలో గొప్ప పని సాధించినాం. అంటే మొదలు అడుగు వేసినాం. ఈ మొదటి అడుగు లక్ష అడుగులకు మూలం కావాలంటే కావాలి, ఏదో అడుగు ముందుకేయాలి కదా. ఆ వేసే క్రమంలో లక్ష్యం ఘనంగా ప్రకటించుకున్నాం. దానికి సాకారం ఎప్పుడు అంటున్నాడు. సంబరం ముగిసింది, సాకారం ఎప్పుడు? సాకారం అంటే మన దగ్గర టర్మ్ నిర్ణయించుకోవాలి, దగ్గర భవిష్యత్తు ఏం నిర్ణయించుకోలేదు. సరిగ్గా ఇప్పటి నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు, నలభై ఏడు అంటే ఇరవై రెండు సంవత్సరాల దూర పరిమితి పెట్టుకున్నాం. కానీ మధ్యన మనం దానికి అడుగులు వాడాలంటే ఒకటి రెండు మూడు పంచవర్ష ప్రణాళికలు గతంలో ఎట్ట పెట్టుకున్నామో ఓ ఐదేళ్లకు ఒకసారి రివ్యూ చేసుకుంటే మంచిది అంటున్నాను. దాని ద్వారా మంచి ఫలితం వస్తుంది అనుకుంటున్నాను. సరే, ప్రతిపక్షాలు ఎప్పుడు పదేళ్ళ పదేళ్ళ వెనకటి లేదా అంటూ ఉంటది. నేను దువ్వూరి సుబ్బారావు గారి మాటలు ఉటంకిస్తున్నాను. ఆయన అన్నారు, గత పదేళ్ల జరిగిన అభివృద్ధి చెప్పిండ్రు, రెండేళ్లలో జరిగింది చెప్పిండ్రు, వచ్చే భవిష్యత్తు కూడా చూడమని చెప్పిండ్రు. మనం కూడా అదే పాట. ఎందుకంటే ఆర్బీఐ గవర్నర్ గా చెప్పిన గవర్నర్ గా పనిచేసి రిటైర్ అయిన ఆయన కానీ, రఘురామ్ రాజన్ కానీ, ఇతర పెద్దలు కైలాస్ సత్యార్థి కానీ వారు చెప్పిన మాటలు పార్టీలకు అతీతంగా ఉంటాయి కదా. అట్లానే మన డిస్కషన్లు కూడా నేను భావించేది ఏంటంటే పార్టీలకు అతీతంగా మాట్లాడుకుందాం. గతమంతా ఘనంగా ఉన్నది పాత ప్రభుత్వం అంటది, ఇప్పుడు ప్రతిపక్షం, ఇప్పుడు మొత్తం భవిష్యత్ అంతా చాలా బాగుందని వీళ్ళు అంటారు. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట ఈ రాజకీయ పక్షాలు మాట్లాడుతున్నాయి. తాము అధికారంలో ఉంటే కోడిగుడ్డు అంత బంగారం మా ఇంట్లో ఉన్నట్టే లెక్క, అధికారం పోయిందనుకోండి అసలు ఏమీ లేదంత నాశనం అయిపోయింది అంటున్నారు. అది తప్పే, ఇది తప్పే. గ్లాసులో సగం నీళ్లున్నాయి, సగం నీళ్ళు లేవు. ఈ రెండు వాస్తవమే కదా, సగం నీళ్లున్నాయి.
Right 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 thank you thank you thank you.